ఒక అబ్బాయి ఒక గుహ దగ్గర నివసిస్తూ ఉండేవాడట. నివసిస్తూ ఉన్నప్పుడు గుహకి అవతల వైపు నుంచి వచ్చే శబ్దాలు ఆ అబ్బాయికి విచిత్రంగా అనిపించేవట. అవతల వైపు కూడా తనలాంటి పిల్లాడు ఎవరో ఉన్నాడు, ఆ అబ్బాయి ఈ అబ్బాయిని ఎక్కిరిస్తున్నాడని చెప్పేసి చాలా కోపంగా ఉండేవాడట. ఉండి నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పేసి గట్టిగా అరుస్తుండేవాడట. అటువైపు నుంచి కూడా నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పేసి గట్టిగా శబ్దం వినిపించేదట అబ్బాయికి. వినిపిస్తే ఒకరోజు పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ అమ్మతోటి, అమ్మ అమ్మ అవతల కొండ అవతల వైపు కూడా ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి నేను ఏది చెప్తే అది చెప్తున్నాడు, నన్ను వెక్కిరిస్తున్నాడు అమ్మ, నువ్వంటే నాకు ఇష్టం లేదని నేను చెప్తే నన్ను కూడా వెక్కిరిస్తున్నాడు, నువ్వంటే నాకు ఇష్టం లేదని అని చెప్పేసి అన్నాడంట. ఆ మాటకు వాళ్ళ అమ్మ అన్నదట, అయితే ఈసారి నువ్వంటే నాకు ఇష్టం అని చూడు, మళ్ళీ అది చెప్తాడేమో అని అన్నదంట. ఆ మాటకి ఈ అబ్బాయికి ఇష్టం లేకపోయినా సరే సరే అమ్మ చెప్పింది కదా చేద్దామని చెప్పేసి ఒకరోజు వెళ్ళి నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పేసి గట్టిగా అరిచాడట. అరవగానే మళ్ళీ అటువైపు నుంచి కూడా నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పేసి మాట వినిపించిందంట. అంతే, ఇంక ఈ అబ్బాయి ఆనందానికి అవధులు లేకుండా పోయాయంట. అలాగా దాన్ని ఏమంటారు అంటే ప్రతిధ్వని అంటారు. అంటే కొండ గృహల్లోనైనా ఎక్కడైనా సరే మనం గట్టిగా అరిచాము అంటే మనం మన మాటే తిరిగి మళ్ళీ మనకు వినిపిస్తుంది. అలాగే జీవితం కూడా బ్రహ్మ పదార్థం. అది ఎవరికైతే మనం ఏదైతే ఇచ్చామో అదే తిరిగి మనకు రెండింతలే వస్తుంది. అది ఆనందమైన, సంతోషమైన, దుఃఖమైన, మంచైనా, చెడైనా మనం ఎవరికి ఏది ఇచ్చామన్న దాని మీద ఆధారపడుతుంది. మనం ఎవరికైనా సంతోషాన్ని ఇవ్వగలిగాము అంటే అది రెండింతలే మనకి తిరిగి మళ్ళీ వస్తుంది. ఎవరికైనా మనం దుఃఖాన్ని ఇచ్చామంటే అది కూడా మనకి రెండింతలే ఇస్తుంది. ఏదైనా సరే మనం ఇచ్చే దాని మీద ఆధారపడి ఉంటుంది. మంచి అయినా, దుఃఖమైన, చెడైనా, సంతోషమైనా అది మనం అవతల వాళ్ళకి ఇచ్చే దాని మీదే మనకు వచ్చేది ఆధారపడి ఉంటుంది.